ఇందులో ఉన్న పాత్రలు, సన్నివేశాలు అన్ని కల్పితం, కేవలం మీకు నవ్వుపించనికనే చేస్తున్నాం. చూసి నవ్వి సబ్స్క్రైబ్ కొట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినాక నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీకు తోచినంత సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మొగోళ్ళు ప్రెగ్నెంట్ అయితే అనేది ఒక variety concept. This is just for fun. చూసి ఎంజాయ్ చేయండి, ఫుల్ మజా వస్తుంది. ఏంది ఇద్దరు నన్ను అట్లా చూస్తుర్రు? మా కళ ఎప్పుడు నెరవేరుతుందో అని చూస్తున్నాం. నేను ఇంజనీరింగ్ పాస్ అవుతా అన్న కళ మాత్రం ఎప్పుడు కనొద్దు, ఎందుకంటే నేను పాస్ గాను.
నీ చదువు కోసం కాదురా అతుగా, నువ్వు మా చేతిలో మన్మడో లేదా మన్మరాలో ఎప్పుడు పెడతావో అని కలగంటున్నాం.
పిల్లలు కావాలనా? అయితే ఇది కళ కాదు, పగటి కళ. ఎందుకురా అతుగా, నువ్వు మొగోన్వి కాదా, పిల్లలు కనలేవా? అంటే మొగోన్నే, కానీ పిల్లలు కనాలంటే పెళ్లి కావాలి కదా. నాలాంటి చూస్తే కనుక పిల్లని ఎవరిస్తారు? పిల్ల కోసం ఫికర్ చేయ, వరంగల్ అన్న దోజుగాడున్నాడు, వాడు ఇయ్యనిక రెడీగా ఉండు. అయినా ఇప్పుడే పెళ్ళేంది, కొన్ని రోజులు లైఫ్ ఎంజాయ్ చేయనియండి.
గుద్ద కింద ముప్పై ఏళ్ళు వచ్చినాయి బే, ఇంకా షార్ట్లు వేసుకొని తిరిగితే పోరాడు అనుకుంటున్నావా?
అది కాదే, లైఫ్లో కొంచెం ఎంజాయ్ చేస్తా, పెళ్ళైనాక ఏం చేయనీకి రాదు.
నీ పెళ్లి ఆల్రెడీ ఫిక్స్ చేసేసినాం, గుద్ద మూసుకొని వరగాలు నడు.
అరే అతుగా, అడ్డగాడికి రాబే. ఏ లేరా, నేను రాలేను, నేను వరంగల్ పోతున్నా, నాకు పెళ్లి ఫిక్స్ అయింది. పెళ్లి ఫిక్స్ అయిందా? ఓఫో, అయితే అర్జెంట్గా రెండు వేల ఫోన్పే కొట్రా, మేము పార్టీ చేసుకుంటాం. అరే ఈడ ఇష్టం లేని పెళ్లి ఫిక్స్ అయిందని నేను బాధపడుతుంటే నీకు ఇంకా పార్టీకి పైసలు ఇవ్వాలనా? దే సుల్లిగా. ఇద్దరు పిల్లా పాపలతో సుఖంగా జీవించండి.
నేను సుఖంగానే జీవిస్తా మామగారు, పాప మీ కొడుకే మొడ్డ గుడుస్తాడు నా చేట్ల. ఓ కోడలి పిల్ల, ఈ పాల గ్లాస్ తీసుకుపోయి నీ మొగుడికి తాగిపి, అప్పుడు కార్యము అదిరిపోతుంది. ఆడు నన్నేసుడేందో గాని నేనే అన్ని చేసి పడేస్తా. అలాగే అత్తయ్యా. ఏ అమ్మా, కార్యం ఎలా జరిగింది? మీరేం తింపించి పెంచారో ఏమో గాని మీ కొడుకు మాత్రం అదరా కొట్టేశాడు అత్తయ్య. ఇంకా తొమ్మిది నెలల్లో నా ఇంట్లో మన్వడో మన్వరాలో రాబోతుందన్నమాట. ఏవండి అత్తగారు, మీకు కళ్ళేమైనా తిరుగుతున్నాయా?
మూడు పూట్ల గుద్దవలుగా తింటే ఇంకా కళ్ళెందుకు తిరుగుతాయి?
నథింగ్ అయితే. అతుగారు, ఇయ్యాలేమైనా నీరసంగా అనిపిస్తుందా?
రెండు వారాల కింద కూడా ఇదే క్వశ్చన్ అడిగినావు, ఇప్పుడు కూడా ఇదే అడుగుతున్నావు, ఎందుకు?
ఏంలే ఏంలే.
సరోజ, ఇప్పుడు ఎందుకో కొంచెం నీరసంగా ఉందిరా.
నీరసంగా ఉందా? అయితే ఈ ప్రెగానీస్ తీసుకొని బాత్రూంలో పోండి.
ఏంది ప్రెగా న్యూసా? అది నాకెందుకు?
మీరు ప్రెగ్నెంటో కాదో టెస్ట్ చేయాలి.
నేను ప్రెగ్నెంట్ ఏంది, పిచ్చిదాన్వా? ఈ టెస్ట్లన్నీ ఆడోళ్ళు చేయాలి, మొగోళ్ళు కాదు.
కాదు, మీరే చేయాలి. ఫస్ట్ పోయి టెస్ట్ చేసుకోండి.
పిచ్చి తెంగిందా లేకపోతే మందు కొట్టినావా? కడుపు వచ్చిందో లేదో నువ్వే పోయి టెస్ట్ చేయి.
అరే ఆతుగా మొడ్డగా, నువ్వే పోయి టెస్ట్ చేసుకుంటావా లేకపోతే నన్నొచ్చి చెప్పిమంటావా?
అది కాదే, ఇది ఆడోళ్ళు టెస్ట్ చేసుకోవాలి.
నాకు తెలియదనుకున్నావా లేకపోతే తెలివి లేదనుకున్నావా? నువ్వు ఒకసారి పోయి టెస్ట్ చేయి, అప్పుడు రిజల్ట్ ఏందో నీకే తెలుస్తుంది.
ఇగో చేసిన.
కంగ్రాచులేషన్స్ రా అతుగా, నువ్వు తల్లివి కాబోతున్నావు. సారీ సారీ తండ్రివి కాబోతున్నావు.
వస్తే పిచ్చి ముండా, ఏం మాట్లాడుతున్నావే? నీకు మెంటల్ హాస్పిటల్లో తీసుకుపోయి జాయిన్ చేపియాలి.
అరే అతుగా చూతేగా, నా గురించి నిజం తెలిస్తే నువ్వే మెంటల్ హాస్పిటల్లో పోయి జాయిన్ అవుతావు.
ఏందా నిజం?
ఎవరైతే నన్ను పెళ్లి చేసుకుంటారో దెంగించుకున్నాక ప్రెగ్నెన్సీ నాకు కాదు నా మగునికి వస్తుంది.
నిన్ను చేసుకుంటే మొగుడు ప్రెగ్నెంట్ అవుతాడా? అంటే ఇప్పుడు నా కడుపులా?
మన బిడ్డ పెరుగుతుంది.
ఫ్రెండ్స్, మార్కెట్లో ఒక కొత్త యాప్ వచ్చింది. ఆ యాప్ పేరే ఐడి కార్డ్ స్కానర్. ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం పర్స్ లో Aadhaar card, PAN card, driving licence పెట్టుకుని తిరుగుతుంటాం కదా, అన్ని డాక్యుమెంట్స్ మనం ఈ యాప్ లో సేవ్ చేసుకొని పెట్టుకుంటే మీకు అవసరం వచ్చినప్పుడల్లా ప్రింట్అవుట్ చేయొచ్చు అన్నమాట. మెయిల్ లో కూడా షేర్ చేయొచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీ జేబులో పాన్ కార్డ్ లేదు, ఆధార్ కార్డ్ లేదంటే ఏం లే, ఈ యాప్ ఉంటే చాలు, ఇంట్లోకైనా మీరు డాక్యుమెంట్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. వెంటనే డౌన్లోడ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన, ఇంకా కమెంట్ బాక్స్ లో పెడుతున్నా, క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. I D card scanner pro.
అత్తయ్యా మావయ్య జల్దీ రండి. ఏంది సరోజా ఏమైంది? మీకొక గుడ్ న్యూస్, మీరు తాతయ్య నాయనమ్మ కాబోతున్నారు. ఆహా, ఎంత తీపి కబురు చెప్పావు సరోజా, మా జన్మ ధన్యమైపోయింది.
ఈ శుభ సందర్భంలో నేను బస్సులో ఉన్న అందరికీ స్వీట్స్ పంచేస్తా. అరే అతుగా, అర్జెంట్గా పోయి వంద కిలోల స్వీట్స్ పట్టుకోరా పో.
వద్దు మావయ్య, ఆయనకు ఇబ్బంది పెట్టొద్దు, అసలే తను ఉట్టి మనిషి కాదు.
ఉట్టి మనిషి కాదా? ఏందమ్మా అట్లంటావు?
మీ కొడుకు ప్రెగ్నెంట్ కదా. ఏ కొడుకు ప్రెగ్నెంట్ ఏంది? అవునత్తయ్యా, ఇప్పుడే టెస్ట్ చేస్తే రిజల్ట్ పాజిటివ్ కూడా వచ్చింది.
అమ్మ బాబాయ్,
అర్థం లేని మాటలు మాట్లాడుతున్నావేంది సరోజా? వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు, కానీ మేము ఒకటే నిజం దాచినాం. అదేంటంటే పెళ్ళైనాక ప్రెగ్నెన్సీ నాకు కాదు, నన్ను కట్టుకున్న మొగునికి వస్తుంది.
అది కాదమ్మా, గర్భసంచి అనేది ఆడవాళ్ళ కడుపులో ఉంటది, మగవాళ్ళ కడుపులో ఉండదు.
దునియాలో లేని వింత నా కడుపులో ఉందంట. నేను నా మొగుడుతో దెంగించుకుంటే నాలో ఉన్న గర్భసంచి నా మొగుడు కడుపులోకి ట్రాన్స్ఫర్ అవుతుందంట. అందుకే బిడ్డ నా కడుపులో కాదు, నన్ను దెంగిన నా మొగుడు కడుపులో పుడుతుంది. మరీ ఇంత పచ్చి అబద్ధాలు ఆడతావింది సరోజా? నిజం చెప్తున్నా అత్తయ్యా, కావాలంటే హాస్పిటల్కి పోయి చెకప్ చేసినాక రిపోర్ట్ కూడా చూపిస్తా. First of all congratulations. నువ్వు అలా బెడ్ మీద వండుకో అమ్మా, కడుపుకి స్కాన్ చేస్తా. ఏవండి వెళ్ళండి, వెళ్ళి బెడ్ మీద వండుకోండి. అమ్మా అమ్మా అమ్మా, పడుకోవాల్సింది మీ ఆయన కాదు నువ్వు. కడుపుతో ఉన్నది నేను కాదు, మా ఆయన. మీ ఆయన కడుపుతో ఉండుడేంది? డౌట్ ఉంటే స్కాన్ చేసి చూసుకో డాక్టర్.
అమ్మ బాబాయ్,
ఇడు నిజంగానే కడుపుతో ఉన్నాడు. How it is possible? ఇది ప్రకృతికే విరుద్ధం. చెక్ చేసిర్రా, కన్ఫర్మ్ అయిందా? అయ్యింది. కానీ మొగుడు ప్రెగ్నెంట్ అవ్వుడేంది విచిత్రంగా? కలియుగంలా ఏదైనా సాధ్యమే. మీరు ఫస్ట్ మందులు రాసేయండి డాక్టర్.
అరే అతుగా, ఏమైందిరా రెండు రోజులు సంది అడ్డగాడికి వస్తలేవు?
మీ ఫ్రెండ్ ఆతగాడు తండ్రి కాబోతున్నాడు హౌలే గారు, అందుకే రాలే.
వదినా మీరా, నమస్తే అండ్ కంగ్రాచులేషన్స్, మీరు పేరెంట్స్ కాబోతుర్రు.
Thank you thank you. మీ అకౌంట్కి రెండు వేల గూగుల్ పే కొడుతున్నా, పార్టీ చేసుకోండి.
పైసలతో పాటు ఆతుగాని కూడా పంపించండి వదినే, మేము కలిసి పార్టీ చేసుకుంటాం.
కడుపులో బిడ్డ పెట్టుకుని మందు తాగితే బిడ్డ ఆరోగ్యం పాడైతుంది.
ఆతుగాడు మందు తాగితే మీ కడుపులో ఉన్న బిడ్డ హెల్త్ ఎట్లా ఖరాబ్ అవుతుంది?
ఎందుకంటే బిడ్డ నా కడుపులో కాదు, ఆతుగాని కడుపులో పెరుగుతుంది.
ఆతుగాని కడుపులనా?
Yes, your friend is pregnant. అరే ఆతుగా, ఈ యాపిల్ జ్యూస్ తాగు.
నేను దాగా, నాకు ఇష్టంలే.
ఇష్టంలే గిష్టంలే నకరాలు తెగితే గుద్ద వలుగుతుంది. నా బిడ్డ హెల్త్లో నేను అస్సలు కాంప్రమైజ్ గాను.
అరే అతుగా, పోయి ఒక కిలో మటన్ పట్టుకోరా పో.
పట్కా రాడు. ఆతుగాడేమన్నా ఉట్టి మనిషా బయటికి పంపించనీకే? దారిలేమన్నా తొక్కితే బిడ్డకి ఎంత అరిష్టం, మీరే పోయి తెచ్చుకోండి.
దేవుడా, ఈ కడుపు మొయ్యలేక పోతున్నా. నిజంగా ఆడలు ఎట్లా మోస్తారో ఏందో, చాలా కష్టంగా ఉంది. ఆకలేస్తుంది, జ్యూస్ తాగిపిరా. ఆ, ఎవ్వరు లేరు, మరి సౌండ్ ఎడికెళ్ళొస్తుందబ్బా? కింద కిందికెళ్ళొస్తుంది. కింద కూడా ఎవరు లేరు. నీ కడుపు లోపలికెళ్ళి మాట్లాడుతున్నారా అతుగా?
అమ్మ బాబాయ్.
కడుపు లోపలికెళ్ళా? అవు, నా మాటలు నీకు మాత్రమే వినిపిస్తాయి, ఎవరికి వినిపించవు. అరే ఏంద్రా ఈ విచిత్రం, నువ్వు కడుపులోకెళ్ళి ఎట్లా మాట్లాడుతున్నావు? నీకు బయట ఉన్న విషయాలు ఎట్లా తెలుస్తున్నాయి? నీ కడుపులో ఉన్నంతసేపు నా మైండ్ నీ మైండ్ని రీడ్ చేస్తుంది. నీకేమేమైతే తెలుసో నాకు కూడా అన్ని తెలిసినట్టే. అంటే నేను పెళ్లికి ముందు చేసిన లంగ పనులన్నీ నాకు తెలుసు. నువ్వు పెద్ద రసికునివి నాన్న, ఆడిలను కూడా వదల్లే.
అరే ఆతుగా, టాబ్లెట్లు వేసుకున్న టైం అయింది, వేసుకో.
అరే మొడ్డల టాబ్లెట్ వేసుకోకరా అదుగా, చేదుగా వాడని. అరే నేను టాబ్లెట్ తినకపోతే నువ్వు హెల్దీగా ఉండవురా. సరే ఒకటే తిను, ఎక్కువ తింటే కడుపు ఖరాబ్ అవుతుంది. అరే అతుగా అతుగా పడుకోబే, టైం రెండైతుంది. నిద్ర వస్తలేదురా, ఒక కోటర్ తాగిపి హాయిగా వండుకుంటా. అరే బాడుకో, కోటర్ తాగితే మొడ్డ గుడుస్తావు. ఏం కాదురా సుల్లిగా తాగిపి, లేకపోతే నాకు నిద్ర పట్టదు. ఏ చల్బే గుద్దముసాను వండుకో. ఆ ఇక చూడరా సుల్లిగా, నాకు నిద్ర రాకపోతే నీ కూడా నిద్ర పోనీయా. అమ్మా అయ్యా అమ్మా, అరే బాడుకో, తంతున్నావేంద్రా? తంతలేరా, మసులుతున్నా. నువ్వు అట్లా మసులుతే నేను ఎట్లా నిద్రపోవాలరా? అందుకే అంటున్నా కోటర్ తాగిపి, తాగినాక మూసుకొని వండుకుంటా. అరే ఇప్పుడు వైన్స్ బంద్ ఉంటారా, ఎడికెళ్ళి తాగిపియాలి, ప్లీజ్ వండుకో. అరే అతుగా, నీకోసం ఫ్రూట్స్ జ్యూస్ తీసుకొచ్చినాంరా. నీ కలుపుల బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. డెలివరీ డేట్ ఎప్పుడుందిరా? ఒక సాటి మొగాడిగా ఇంకో మొగాడికి ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తే ఎట్లుంటుందో అని కొంచెం కూడా ఆలోచించవారా? నువ్వు మొగనువా ఆడనువా అర్థమైతలే, అందుకే అడిగినా. నెక్స్ట్ మంత్ టెన్త్కుంది.
అరే అతుగా నడ్రా హాస్పిటల్కి, ఫైనల్ చెకప్ చేపియాలి. ఆ రారా అతుగా, వచ్చి నిలబడు, చెకప్ చేస్తా.
ఒసే లంజముండా, ఎన్ని గోళీలు ఎన్ని టానిక్లు రాసిస్తావే, కొంచెం తగ్గించు.
ఏమైనా వినిపించిందా?
ఏం వినిపించలే. చిట్టిలా గోళీలొద్దు, పిజ్జా, బర్గర్, చికెన్ ఫ్రై, మందు బిర్యానీ రాశి.
వీడి కడుపులోకెళ్ళేంది మాటలు వినిపిస్తున్నాయి.
ఒసే దొమ్మరిదానా, నీ బొక్కలోనా. ఏమైంది డాక్టర్? చెక్ చేస్తా చెక్ చేస్తా ఆగిపోయారు, మొత్తం చెక్ చేయండి.
ఆ చెకప్ అయిపోయింది, ఇక మీరు డైరెక్ట్గా డెలివరీ డేట్కే రండి.
డాక్టర్కి ఉచ్చగారింది. అరే బాడుకో, డాక్టర్ ఎందుకు బి అట్లా తిట్టినావు? నా జాగల నువ్వు ఉంటే తెలుస్తుండేరా ఆ బాధేందో. ఒక్కొక్క టాబ్లెట్ తింటుంటే ఎంత కష్టమవుతుందో నీకేం తెలుసు? అరే నీకు టేస్ట్ రానికే నువ్వు నోటితో తినవు కదరా, ఏదైనా డైరెక్ట్గా కడుపులోనే పోతుంది కదా. డైరెక్ట్గా కడుపులో పోయినా దాని అసరు మాత్రం నా నోట్లో అవుతుంది. చేదైతే చేదు, తీపైతే తీపి. అయినా నువ్వు మరీ అంత గలీజ్ మాటలు మాట్లాడొద్దురా భయ్, జర కంట్రోల్ చేసుకో. అరే చూతి, నేను నీ కడుపులో ఉన్నంత సేపే నా ఆలోచనలు నీ లెక్కుంటాయి. ఒక్కసారి బయటికి వస్తే నా ఆలోచనలు నాకుంటాయి, టెన్షన్ పడక్.
కంగ్రాచులేషన్స్, ఆపరేషన్ సక్సెస్, మీ కొడుకు పుట్టిండు. మన కొడుకు కడుపులనే కొడుకు పుడతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అరే అతుగా, కొడుకునైతే కన్నావు, ఇక నెక్స్ట్ కూతుర్ని కందామా?
అమ్మో మళ్ళీ ప్రెగ్నెన్సీయా? నో! ఫ్రెండ్స్, ఈ వెరైటీ కాన్సెప్ట్ నచ్చితే ప్లీజ్ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేపియండి. అట్లనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి సపోర్ట్ కూడా చేయండి.